స్టీల్ ప్లాంట్ గురించి కనీసమైనటువంటి ప్రస్తావన చేయకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్ కి అన్ని రాష్ట్ర మర్యాదలతోటి అనుమతులతోటి దాన్ని వెంటనే నిర్మాణాలు చేపట్టాలని అటు కేంద్రంలో ఉండే bjp, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం jenasena కూటమి ఏకమై ఒక కుట్రతోటి ఈ సభ నిర్వహించారు. దానిని నిరసిస్తూ ఈ రోజు కూర్మన్నపాలెం జంక్షన్ లో భారీగా నిరసన కార్యక్రమం చేయటానికి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రజలు, visakha ప్రజలు, uttarandhra ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawankalyan గారు కూటమి ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి, దాన్ని అభివృద్ధి చేయటం గురించి, దాని ప్రైవేటీకరణ కానీయకుండా ఆపి దాన్ని sail లో కలపడానికి అన్ని చర్యలు తీసుకుంటారు, ఈ సభ ద్వారా ప్రకటన చేస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ అటువంటి ప్రకటన ఏది చేయకపోగా మిట్టల్కి అవసరమైనటువంటి అన్ని అనుమతులు ఇవ్వాలని, అలాగే దానికి బైలాబిల్ల గనుల నుంచి విశాఖపట్నానికి ఒక పెద్ద పైప్ లైన్ కూడా అటవీ ప్రాంతం నుంచి వేయడానికి అనుమతులు ఇవ్వాలని కోరుతూ, ఆ కోరిన వెంటనే ప్రధానమంత్రి గారు ఆగమేఘాల మీద వాటినన్నింటినీ వెంటనే మంజూరు చేస్తామని హామీ ఇవ్వటం అనేటువంటి చాలా సిగ్గుసేటు అనేటువంటిది. నాలుగేళ్ల నుంచి visakha స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొట్లాడుతూ ఉన్నారు. దాన్ని కాపాడాలని, ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరించి sail లో కలపాలని, సొంత ముడి ఇనుప గనులు ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. ఆరు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా tdp jenasena కూటమి ఇద్దరు కలిసి మేము కాపాడుతాము, దాన్ని sail లో విలీనం చేస్తామని visakha ప్రజానీకానికి హామీ ఇచ్చారు. ఏ సభ ద్వారా అటువంటి ప్రకటన చేపిస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఆ ప్రకటన చేయకుండా ఆర్సెలర్ మిట్టల్కి ప్రజలకు కొడుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ప్రమాదం తీసుకొచ్చే చర్యలు పేర్కొనటం అనేది ఇది andhra రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేయడం, uttarandhra ప్రజానీకానికి హాని చేయటమని మేమందరం కూడా భావిస్తున్నాము. ఎప్పటికైనా రెండు రాష్ట్రంలో ఉండేటటువంటి tdp jenasena ప్రభుత్వాలు తమ వైఖరిని పునరాలోచించుకోవాలి. మోడీ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసేటటువంటి చర్యలు పాల్పడాలి. అలాగే ఇక్కడ మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రలో పెట్టకూడదు, అది రాయలసీమ ప్రాంతంలో పెట్టాలి తప్ప ఉత్తరాంధ్రలో పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఉత్తరాంధ్రలో పెడుతున్నారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కబ్జా చేయడానికి దాన్ని స్వాధీనం చేసుకోవడం తప్ప కాదని మేము భావిస్తున్నాము.
అందువల్ల ఇటువంటి visakha steel plant ద్రోహం చేసేటటువంటి ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ వెంటనే ఉపసంహరించాలనేటువంటి కూడా మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరిని విడనాడి వెంటనే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి sail విలీనం చేయడానికి, అలాగే సొంత ముడి ఇనుప కేటాయించడానికి అలాగే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రీస్ట్రక్చరింగ్ కింద నిధులు మంజూరు చేసి అప్పులను మారిటాలను ప్రకటించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు కానీ వైఖరి కానీ తీసుకోకపోతే ఎప్పటిదాకా కేంద్ర bjp సర్కారు మీద కొట్లాడుతున్నాం. ఇక నుంచి రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం jenasena కూటమికి వ్యతిరేకంగా కూడా కొట్లాడాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరికగా తెలియజేస్తూ ఈ భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఉద్యమంలో ప్రజానీకం మరింత ఉధృత స్థాయిలో పాల్గొనాలని ఇక్కడ జిల్లాలో ఉండేటటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీభరత్ గారు కానీ స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు తెలుగుదేశం jenasena వాళ్ళు ఈ పోరాటాన్ని కలిసి రావాలి. కలిసి వచ్చి మీ అధినాయకులు చంద్రబాబు నాయుడు, jenasena pawankalyan తోటి ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం కృషి చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్షణం వేతనాలు చెల్లించేటటువంటి చర్యలు తీసుకోవాలి. గత మూడు నెలల నుంచి కార్మికులు జీతాలు ఇవ్వకుండా తీవ్రంగా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకి పాల్పడుతూ ఉంటే మీకు తెలిసి కూడా నిమ్మకి నీరెత్తినట్లు కలుగైనటువంటి కబోదులాగా ఉండి కార్మికులను దెబ్బతీసేటటువంటి చర్యలు మీరు కూడా పాలు పెంచుకోవటం కార్మికులు ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. ఈ యొక్క వివక్షతని వెంటనే విడనాడి తక్షణం జీతాలు చెల్లించాలి. జీతాలు చెల్లించకపోతే స్థానిక ఎమ్మెల్యేల యొక్క ఇళ్లను కూడా ముట్టడిస్తామనేటువంటి కూడా మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితి రాకముందు తక్షణం మూడు నెలల బకాయిలు జీతాలు చెల్లించాలి, ఇతర సదుపాయాలను పునరుద్ధరించాలి, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలి. తక్షణం జీతాలు చెల్లించేటటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తక్షణం తీసుకోవాలనేటువంటి డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రధానమంత్రి గారు వస్తారు మన రాష్ట్రానికి, ప్రధానంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల ఒక అనుకూల ప్రకటన చేస్తారని చెప్పి ఈ రాష్ట్రంలోనే జిల్లాలోనే ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూశారు. కానీ నిన్న బహిరంగ సభ పరిణామాలు చూసినప్పుడు ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం jenasena అధినాయకులు మోడీ గారిని పొగడటం తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గత పద్నాలుగు వందల రోజుల పైగా జరుగుతున్న పోరాటాన్ని కనీసం పరిగణలోకి తీసుకోకుండా స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి ఎన్నికల ముందు ప్రకటించారో ఆ ప్రకటన పట్ల ఏ విధమైన నిబద్ధత పాటించకుండా కనీసం స్టీల్ ప్లాంట్ ని కనీసం స్పందించకుండా స్టీల్ ప్లాంట్ పట్ల ఈ ఇద్దరు నాయకులు కూడా వ్యవహరించి ఈ రాష్ట్రానికి, స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి, uttarandhra ప్రజానీకానికి తీవ్ర ద్రోహం అన్నది చేశారు. ఈ ద్రోహాన్ని uttarandhra ప్రజానీకం, విశాఖపట్నం తాలూకా జిల్లా ప్రజానీకం మొత్తంలో కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు గతంలో ఎన్నికల ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించబడాలంటే మా ఓట్లు వేయండి, మా పల్లా శ్రీని గారికి వేయండి, మా భరత్ గారికి వేయండి, మీరిద్దరు గెలిస్తే మేము స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పి చెప్పారు. ఇక్కడ ఈ గాజువాక నియోజకవర్గ ప్రజలు వాళ్ళ మాటలు నమ్మి రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యేకి ఏ ఎంపీకి రావాల్సిన మెజారిటీ ఇక్కడ ఇంట్లో గెలిపించారు. కానీ ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ ఆ మాటల్ని ఈ రోజు గుర్తుపెట్టుకోకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ద్రోహం చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కూతవేటు దూరంలో మరో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ని మిట్టల్తో పెట్టించడానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అన్నది ముందుకొచ్చింది. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నాశనం చేయడానికి తప్ప రెండోది కాదు. నిన్న ప్రధానమంత్రి గారి బహిరంగ సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఏదైతే మిట్టల్ స్టీల్ ప్లాంట్ వస్తా ఉందో దానికి ప్రత్యేకంగా పైప్ లైన్ వేసి వాళ్ళకి రా మెటీరియల్ ఏమని ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ గత అనేక సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి వేల కోట్లు పన్నులు తప్పి ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అనుకూలంగా వ్యవహరించాల్సిన చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ద్రోహం చేస్తా ఉన్నారు. మీ ద్రోహ వైఖరిని విడనాడకపోతే గతంలో ఏదైతే ycp ప్రభుత్వానికి ఏ వైఖరి అయితే ఏ పద్ధతి అయితే అవలంబించారో ప్రజానీకం అదే విధంగా కూడా మీ పట్ల వ్యవహరిస్తారు. మీరు వెంటనే మీ వైఖరి మార్చుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఏదైతే మైన్స్ లేదంటే sail మెర్జింగ్ అనేది ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఈ డిమాండ్ అన్ని పరిష్కారం చేయాలని, ఆ విధంగా bjp మీద మీరు ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో మిమ్మల్ని మీ ఇళ్లలో ముట్టడించి మీ తాలూకా వైఖరిని ప్రజలుగా ఎండగడతామని చెప్పి మీ ఇద్దరిని హెచ్చరిస్తూ ఏదైతే కూటమి ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం చాలా శాంతియుతంగా పోరాటం అనేది నడిపింది. మీ వైఖరి మార్చుకోకపోతే సమరశీల పోరాటానికి స్టీల్ కార్మిక వర్గం సిద్ధపడుతుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి, స్టీల్ ప్లాంట్ ని రక్షించండి, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రకటన చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకెళ్లి sail లో బ్రిడ్జ్ చేయండి. అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఏదైతే జీతాలు ఉన్నాయో ఆ జీతాలు వెంటనే చెల్లించాలని మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
కనపడదు కదా.
చెల్లించడం లేదు. రెండవది, visakha ఉక్కు కర్మాగారాన్ని రక్షిస్తానటువంటి కూటమి నాయకులు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రోజు దినదిన గండంగా రోజు రోజుకి ప్లాంట్ అనేది సంక్షోభంలో కూరుకుపోతుంది. కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు కోరుకున్నది ఒకటే అండి, ప్యాకేజీ అవసరం లేదు. మీరు ఒక కలం పోటుతోటి గతంలో visakha ఉక్కు కర్మాగారం sail ఉంది, తిరిగి sail కలిపితే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక పైసా కూడా visakha ఉక్కు కర్మాగారం చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ పని చేయకుండా ఆర్సెలర్ మిట్టల్ పేరుతో మీరు చేస్తున్నటువంటి తంతు చూస్తుంటే రాబోయే కాలంలో visakha ఉక్కు కర్మాగారాన్ని అమ్మే కార్యక్రమంగా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే visakha ఉక్కు కార్మికులు మీ జెండాలు, మీ నాయకులని భుజాన పెట్టుకుని మోసారు. రాష్ట్రంలో ఎక్కడా లేని మెజార్టీ స్థానిక ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. కాబట్టి ఆలోచించాలి నాయకులు. అంటే ప్రజల కోసం పనిచేసే నాయకులు నాయకులు ఈ రోజు ప్రజలను ముంచే కార్యక్రమం చేస్తున్నది ఎల్లకాలం సాగదు. ఎందుకంటే ఏ ప్రజలైతే మిమ్మల్ని గెలిపించారో ఆ ప్రజలు ఒకసారి ఆలోచిస్తే మా ఓట్లతో గెలిచిన మీరు గద్దెనెక్కి మా ట్యాక్స్లతో జీతాలు జీతాలు తీసుకుంటూ మీరు అన్ని అలవెన్సులు తీసుకున్నటువంటి మీరు మమ్మల్ని మర్చిపోతున్నారు. అంటే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ప్రతి నెల జీతం తీసుకుంటూ మా ట్యాక్స్ చెల్లించే చెల్లించే డబ్బుతోటి మాకు జీతాలు లేకుండా రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతుంటే మీకు అగుపడదని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ప్రజలు ఆలోచించేటట్టు రాబోయే కాలంలో ఉద్యమాలు జరగాలి. అంటే ఓ తమారా రాజ్ కుమారా నైచలేగా అంటే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో pawankalyan గారు, చంద్రబాబు గారు, jagan గారు అవ్వచ్చు, పురంధరేశ్వరి కావచ్చు, మీ పార్టీలను ఎల్లకాలం గద్దెనెక్కించే మేము బానిసలు కాము. రాబోయే కాలంలో ఓ తమారా రాజ్ హమారా రాహీ చలేగా నిలిపితే రాబోయే కాలంలో ఓ తుమారే రాజ్యం అనేటువంటి నినాదంతో పనిచేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రజల్ని సమీకరించి మీకు భూస్థాపితం చేసే రోజు దగ్గర పడే రోజు ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే.
స్టీల్ ప్లాంట్ దగ్గరకు వచ్చి కూడా ఈ ప్లాంట్ మీద ఎటువంటి ప్రకటన చేయకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. అంత మెజార్టీతో గెలిచిన ప్రజల్ని నరసముద్రంలో ముంచడానికనే ప్రకటన మంచి ప్రకటన చేయకుండా ఎక్కడా లేని వాటికి గనులు ఉన్న వాటికి లేకుండా చేసి చాలా అన్యాయం చేస్తుంది. గవర్నమెంట్ చేస్తున్న.
Don't forget to like, subscribe and share the videos.